ముఖ్యమంత్రి గారు గౌరవగా అసెంబ్లీలో చెప్పారు భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు మేము పెంచబోము అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు మేము విద్యుత్ ఛార్జీలు ఇంకా వీలైతే తగ్గిస్తామని చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి అక్షర సత్యంగా ఈ రోజు మేము యూనిట్ కి పదమూడు పైసలు మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నాం ఇది ట్రూ డౌన్ ప్రజలకు మేము చెప్తున్నాం ఇప్పుడు దాకా అప్ విన్నారు మీరు ట్రూ డౌన్ కూడా వినండి నవంబర్ ఒకటో తేదీ నుంచి ఈ తగ్గించినటువంటి ఛార్జీలు మేము అమలు పరుస్తున్నాం ఒకసారి చరిత్రలో తీసుకున్నట్టయితే వ్యవస్థ మీద తనకు సండూరు తనకి సొంత విద్యుత్ పత్తి ప్లాంట్లు ఉన్నాయి అయినప్పటికీ కూడా ఈ రంగాన్ని కుదేలు చేశారు ఈ రోజు థర్మల్ పవర్ ప్రొడక్షన్ తగ్గిపో కారణం ఏంటంటే మీరు చేసినటువంటి నాసిరకం బొగ్గు మీ అనుయాయులు కావచ్చు మీరు కావచ్చు నాసిరకమైనటువంటి బొగ్గును సరఫరా చేయడం వల్లే అక్కడ ఉత్పత్తి తగ్గిపోయింది మీరు ఎప్పుడైతే పీపీటీలు రద్దు చేశారో ఈ రద్దు చేయడం వల్ల కూడా డిమాండ్ ఎక్కువ పెరగడం అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మా ప్రభుత్వ హయాంలో సోలారు విండు అనేది మనకు దేశంలోనే మొదటి స్థానంలో ఉంటే మీ అనాలోచిత నిర్ణయాల వల్ల మీరు అధిక మొత్తంలో పెద్ద ఎత్తున విద్యుత్ కొనుగోలు చేయడం జరిగింది ఈ భారాన్ని మొత్తం ప్రజలు ఎత్తున ఉద్దేశం వెళ్ళిపోయారు ఇంకో విచిత్రం ఏంటంటే కోవిడ్ వచ్చింది విద్యుత్ వాడకం తగ్గింది మీ నిర్లక్ష్యం ఫలితంగా ఇరవై మూడు ఇరవై నాలుగు ఇదంతా కూడా మీరు నుంచి విపరీతంగా తగినంత పవర్ విద్యుత్ చేయలేక బయట నుంచి ఇష్టానుసారంగా మీ సొంతం ఉన్నట్టుగా మీ కమిషన్ తీసుకున్నారు ఏం చేసుకున్నారు కానీ అత్యధికంగా ఎక్కువ రేట్లు కొనుగోలు చేశారు మీ పాపాన్ని కూడా తర్వాత వచ్చినటువంటి మేము కొనసాగించాల్సిన పరిస్థితి చేశారు ఎందుకంటే మీరు ముందంతా పెంపకుండా ఈఆర్సీకి రెగ్యులేటరీ కమిటీ పంపించకుండా వాటిని పిపీఏల గురించి ట్రూ ఆఫ్ఛార్జీల గురించి ఎన్నికల ముందు పంపిస్తే వాటిని అమలు చేయడం జరిగింది దానికోసం మధ్యలో రేట్లు పెంచుతారని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని మీ పత్రిక ద్వారా మీరు పంపించి లేనిపోయిన ప్రజలు ఒక అయోమయాన్ని కూడా చేశారు మీకు చేసేది తక్కువ అసత్యాల ప్రచారం చేసుకోవడం ఎక్కువ ఈ విధంగా చేసి మా మీద నింద వేశారు అయినప్పటికీ మేము ఇచ్చిన మాట ప్రకారం విద్యుత్ ఛార్జీలు పెంచబోమం అవసరమైతే తగ్గిస్తారనే మాట ఆట కట్టుబడి రోజున పదమూడు పైసల రూపాయలు యూనిట్ తగ్గిస్తున్నాం దీని వలన ప్రజలకి గానీ విద్యుత్ సంస్థలకు గాని ఆర్థికంగా మనకి తొమ్మిది వందల కోట్ల రూపాయల పైన మనకి లబ్ధి చేకూర పరిస్థితులు ఉన్నాయి